సార్, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు ఇండిపెండెన్స్ డే ఆగస్టు పదిహేను. అన్నా క్యాంటీన్లు దేశవ్యాప్తంగా వంద క్యాంటీన్లు ఎలా ఉండబోతున్నాయి, ఏంటి చర్యల పరంగా ఎలా చెప్తారు, గుడివాడలో ఏమని సమాధానం చెప్తారు?
గుడివాడ ప్రజలైతే అన్నా క్యాంటీన్ పెట్టడం మహా ఆనందదాయకంగా చూస్తున్నారు. ఎందుకంటే పేదవాడు ఒక పూట భోజనం చేయాలంటే చాలా కష్టం అవుతూ ఉంది. మొన్నటిదాకా ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాల మూలాన ఎవరికీ సంపాదన అనేది లేకుండా పోయింది. ఆ టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే కొంత కాకపోతే కొంతన్నా తినాలి అనేటువంటి కోరిక ఉండేది, తినేవాళ్ళు. అటువంటి అన్నా క్యాంటీన్లు తీసేసి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో పడేశారు పేద ప్రజల్ని.
సార్, అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు ఎందుకు మైనస్ చేశారంటారు అన్నా క్యాంటీన్?
అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏది మంచి జరిగిందండి? పేరుకు మాత్రమే ఏంటి అన్నీ చేసాం అన్నీ చేసాం, బటన్లు నొక్కాం బటన్లు నొక్కాం బటన్లు నొక్కాం. ప్రస్తుతం ఏంటి మొన్నటిదాకా ఏంటి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పి చెబితే దాన్ని ఒక తప్పుడుగా భావించి రెండున్నర లక్షల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ చేసిందని సెంట్రల్ గవర్నమెంట్ని తప్పుదావ పట్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం మొత్తం అంతా కూడా ఈ ఈ పత్రాలు బయటికి తీస్తూ ఉంటే దాంట్లో పదమూడు లక్షల కోట్లు ఇప్పటికి అప్పు తేలింది. ఇంకా తేలాల్సినటువంటి శ్వేతపత్రాలు తేలా తేలాల్సినటువంటి లెక్క తీస్తే దరిదాపుగా ఇంకా నాలుగైదు లక్షల కోట్ల రూపాయల అప్పు అనేది తేలుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా ద్వంద్వ వైఖరే కాకుండా దేశాన్ని దొంగతనంగా ఎవ్వరికీ తెలియనటువంటి విధానాలుగా వీళ్ళు ఏంటి దోచుకున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఐదు రూపాయలకి బిచ్చం వేస్తున్నారు భోజనం అన్నట్టుగా మాటలు అంటున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు. ఎంతవరకు కరెక్ట్ అంటారు ఐదు రూపాయలు క్యాంటీన్ అన్నా భోజనం?
అటువంటి మాటలు అన్నటువంటి సుకన్య రాంబాబు గారు మొట్టమొదటిగా ఉన్నాడు. మూడు వందల మందికి పెడతాను, రెండు వందల మందికి పెట్టి ఏంటి ఒక కార్యక్రమంలాగా చేస్తున్నాడని. అసలు అన్నం తినేటువంటి వైసీపీ కార్యకర్త ఎవడో కూడా ఆ మాట అండవు. ఐదు రూపాయలు భోజనం పెడతా ఉంటున్నారు, ఇది భిక్షం వేస్తున్నారు అనేటువంటి మాటలు మాట్లాడడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి మాటలు. జీవితంలో ఏంటి వాడికి అన్నం దొరకకుండా పోతుందని ఈ టీవీ ద్వారా నేను చెప్పగలుగుతున్నాను.
సో ఈ కూటమి ప్రభుత్వం ద్వారా అభివృద్ధి, అమరావతి డెవలప్మెంట్ జరిగిద్దని నమ్మకం ఉందా? వన్ బై వన్ అన్ని సమకూర్చుకుంటూ వస్తారంటారా ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి?
ఇప్పటికి జరిగి రెండు నెలలు అవుతూ ఉంది. రెండు నెలలు పూర్తయినట్టు కూడా లేదు, రెండు నెలలు అవుతూ ఉంది. రెండు నెలల్లోనే ఎన్ని కార్యక్రమాలు చేశారనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. వీళ్ళు ఎనిమిది నెలలకు కానీ, వీళ్ళు ఎక్కినటువంటి ఎనిమిది నెలలకు కానీ వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. అటువంటిది సుమారు యాభై ఐదు రోజుల్లోనే ఎన్ని ఎన్డీఏ ప్రభుత్వం అటు రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లారు. అమరావతి ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉంది, నిన్నగాక మొన్న దాంట్లో బోట్లు వేసుకొని వెళ్తున్నారు చూడండి అని చెప్పి అన్నారు. మధ్యలో ఉన్నంత మట్టి అంతా కూడా ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళిపోతే దాంట్లో బోట్లు వేసుకెళ్ళకపోతే ఏం వేసుకొని వెళ్తారు? ఆఖరికి వేసినటువంటి రోడ్లు తవ్వుకొని అమ్ముకున్నారు.
పేర్లు మార్చేశారు, కాలేజీలకి వాటికి పేర్లు మార్చేశారు, తనఖాలు పెట్టేశారు, కట్టినటువంటి ఇల్లు తనఖాలు పెట్టేశారు. ఈ ప్రభుత్వంలో ఏది మంచి జరిగింది కనుక బ్రహ్మాండమైనటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే అటు మోడీ కానీ, అండ్ వీళ్ళు అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తారనేది గుడివాడ ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారు.